Welcome to Telugu crypto miner. So ఇవాళ interlink network new update వచ్చేసి సెక్యూరిటీ గ్రూప్స్ అండి. ఇది ఏంటంటే నెక్స్ట్ అప్కమింగ్ ఫ్యూచర్ కింద మనకి అప్డేట్ అవుతుంది. అది మన అప్డేట్ చేసుకుని మన నోటిఫికేషన్ వస్తుంది, మనం ఇన్స్టాల్ చేసుకుంటాము. సో ఈ ఫ్యూచర్ తాలూకా ఇంపార్టెన్స్ ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, అది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి అది. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి వచ్చేసి, మనం ఎంత స్ట్రాంగ్గా మనం టుగెదర్గా ఉంటామో, మన నెట్వర్క్ ఎంత స్ట్రాంగ్గా బిల్డప్ చేసుకుంటామో మనం అంత సేఫ్గా ఉంటాము అన్నమాట. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన ITLG coin అనేది వెరిఫికేషన్ అనేది ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మనకి ఇన్సెంటివ్స్ కూడా వస్తాయండి, దీనివల్ల రివార్డ్స్ కూడా ఉంటాయి. అది ఎలా క్రియేట్ చేయాలి, సెక్యూరిటీ గ్రూప్ ఎలా క్రియేట్ చేయాలి, ఎన్ని గ్రూప్స్ వరకు క్రియేట్ చేసుకోవచ్చు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ వరకు చూడండి స్కిప్ కాకుండా. సో మనం అప్ టు 5 సెక్యూరిటీ గ్రూప్స్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఈచ్ గ్రూప్లో వచ్చేసి 5 మెంబర్స్ ఉంటారు, అంటే మనం కాకుండా 4 మెంబర్స్ ఉంటారు. మనం అవతల వాళ్ళని మనం ఇన్వైట్ చేయొచ్చు, వాళ్ళ హ్యూమన్ నోడ్ ఐడి ద్వారా కానీ లేకపోతే వాళ్ళ యూజర్ నేమ్ ద్వారా కానీ మనం వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా మనల్ని కూడా వేరే వాళ్ళు ఇలాగే మనకి ఇన్విటేషన్స్ పంపిస్తారంటే యాక్సెప్ట్ అవ్వండి, జాయిన్ అవ్వండి అని చెప్పేసి. సో మొత్తం 5 సెక్యూరిటీ గ్రూప్స్ అంటే 5 into 5 గ్రూపులు 5 మెంబర్స్ కాబట్టి 25 మెంబర్స్ వరకు మనం కలిసి 25 మెంబర్స్తో మనం మైనింగ్ అనేది చేసుకోవచ్చు అండి గ్రూప్ కింద ఫామ్ అయ్యి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన ఈచ్ అదర్ ఎవరైతే మనం యాడ్ చేసుకుంటున్నామో వాళ్ళు మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది హ్యూమన్ నోడ్స్ అని చెప్పేసి. సో అదేవిధంగా అవతల వాళ్ళు కూడా మనం యాడ్ చేసుకునేటప్పుడు వాళ్ళు మనల్ని వెరిఫై చేసుకుంటారు. సో దీనివల్ల ఏంటంటే ఫేక్ అకౌంట్స్ అనేది తగ్గుతుంది, ఇంటర్లింక్ నెట్వర్క్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది దీనివల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇన్సెంటివ్స్ అని చెప్పేసి చెప్పాను కదండి. సో దీనివల్ల ఏంటంటే మనం యాక్టివ్గా అందరూ యాక్టివ్గా ఉండి అందరూ వెరిఫై ఉండి మనం అందరూ కలిసి మైనింగ్ అనేది చేసుకున్నప్పుడు మనకి బోనస్ రివార్డ్ అనేది కూడా వస్తుందండి. అది అంత ఎక్కువ ఎక్కువ రాదు, జస్ట్ మనం చేసినందుకు సపోర్ట్ కాంట్రిబ్యూట్ చేసినందుకు సెక్యూరిటీ కింద నెట్వర్క్ కాంట్రిబ్యూట్ చేసినందుకు మనకి కొంచెం రివార్డ్ కింద ఇస్తారు. సో మనకి ఇది హెల్ప్ఫుల్ అవుతుందండి అది, ఈ బోనస్ రివార్డ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి దీని మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి మనకి ఏంటంటే ఫ్రాడ్ ప్రివెన్షన్ అనేది తగ్గుతుంది. మనం ఒకరినొకరు క్రాస్ చెక్ చేసుకుని యాడ్ చేసుకుంటాం కాబట్టి. తర్వాత సర్కిల్లో మనకి ట్రస్ట్ అనేది పెరుగుతుంది. తర్వాత కనెక్షన్స్ కూడా అంతా వెరిఫై చేసుకుంటాం మనం, 4 మెంబర్స్ని మనం వెరిఫై చేస్తాం కాబట్టి గ్రూప్లో. సో ఇదంతా మన ట్రస్ట్ అండ్ నెట్వర్క్ కింద స్ట్రాంగ్ నెట్వర్క్ కింద బిల్డప్ అవుతుందండి అంతా కూడా.
నెక్స్ట్ వచ్చేసి ఇది డీసెంట్రలైజ్డ్ వ్యాలిడేషన్ కింద కూడా యూజ్ అవుతుంది, యాక్టింగ్ యాజ్. ఇది ITLG వెరిఫికేషన్ని స్పీడప్ చేస్తుందండి. తర్వాత హ్యూమన్ నోడ్స్ ఫాస్టర్ అప్రూవల్స్ కింద ఫాస్ట్గా అప్రూవ్ చేసి మనకు వెయిటింగ్ టైం అనేది తగ్గుతుంది. ఓవరాల్గా ఎఫిషియన్సీ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఇది మనకి ఫ్యూచర్లో ఎలా యూజ్ అవుతుంది, దీని బెనిఫిట్స్ ఏంటి అనేది చూద్దామండి. ఇది online market place ITLG coin అనేది ఫ్యూచర్లో మనకు ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఫస్ట్ స్టెప్ అండి టువర్డ్స్ హ్యూమన్ గ్లోబల్ కరెన్సీకి. ఇది ఒక బిగినింగ్ అనమాట ఇది మొత్తం అంతా. సో దీనివల్ల బెనిఫిట్స్ వచ్చేసి ఇందాక నేను చెప్పినట్టుగా మనం ITLG అనేది ఎర్న్ చేసుకోవచ్చు రివార్డ్స్ కింద పార్టిసిపేషన్ చేయడం వల్ల. తర్వాత వెరిఫికేషన్ అనేది ఫాస్టర్ అయ్యి వెయిటింగ్ టైం అనేది తగ్గిపోతుందండి ఇలా చేయడం వల్ల. తర్వాత సెక్యూరిటీ మ్యూచువల్ వ్యాలిడేషన్ వల్ల స్ట్రాంగ్గా అవుతాం, మన సెక్యూరిటీ అనేది స్ట్రాంగ్గా బిల్డప్ చేసుకోవచ్చు, ఫేక్ అకౌంట్స్ అన్నీ రెడ్యూస్ అవుతాయి. తర్వాత బెటర్ కనెక్టెడ్ నెట్వర్క్, మనకి ఏదైతే మన నెట్వర్క్ చేసుకుంటామో అది ట్రస్టెడ్ కింద అవుతుంది, ట్రస్ట్ నెట్వర్క్ కమ్యూనిటీ కింద. సో మన ITLG అడాప్షన్కి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఫాస్ట్గా మనకి ITLG verification అయ్యేలా టోకెన్ కూడా మనకి బెటర్గా ప్రిపేర్ అవ్వడానికి ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతుందండి ఇదంతా ప్రాసెస్ అంతా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు క్రిప్టో మైనర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.